মহাত্মুলে <caniser Zum voi> <aisama>

కొన్ని అవగాహన కలిగించే కార్యక్రమాలు తీసుకున్నాడు కాబట్టి ఇలా వారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని మనం పూలదండలు వేసుకుంటున్నాం జనరల్ గా విగ్రహాలు అంటే వర్ధంతి జయంతి సందర్భంగా వాళ్ళకు వేసి ఆయన చేసిన మంచి పనులను మాట్లాడుకుంటే రాబోయే తరం కనీసం వాళ్ళ గురించి మాట్లాడుకొని మనలో కొద్దిగా పరివర్తన తెచ్చుకుంటాం ఇలా ఆయన ఆలోచన ఏంటంటే అందరూ మంచిగా చదువుకోవాలి దయచేసి ఇక్కడ తల్లిదండ్రులు పెద్ద వాళ్ళంతా ఓ పూట తిన్నా తినకపోయినా కష్టపడ్డా మీ పిల్లల్ని గట్టిగా మంచిగా చదివిపోయండి చదువుకున్న పిల్లవాడు కుటుంబంలో ఒక్కడు మంచోడు అయితే కుటుంబం మొత్తం మంచిది అవుతుంది అది ఆయన ఆలోచన ఆయన ఆలోచన అది వెనుకబడి ఉన్నావు మాకు చదువు వస్తలే సుల్తాన్ బజార్లో కరీంనగర్ గంజలవి కొనకట్కుండా దొరికేది కాదు తెలివి గంజన కొనకాచుకుంటే పెద్ద పెద్ద ఎప్పుడో అనేది ఎవరికి సంతాం కాదు నేను వేరే రాష్ట్రం నుంచి చదువుకుని కలెక్టర్ ఎంత సభపడితే ఇక్కడ దాకా కలెక్టర్ వచ్చి జిల్లాలో పనిచేస్తా ఉన్నారు సార్ ఇక్కడ ఖమ్మం జిల్లాలు వాళ్ళ ఫాదర్ సింగర్ అక్కడక్కడ ఇక్కడ ఎండిపిస్ల మంచిర్యాలు ఉద్యోగం చేస్తున్నా కష్టపడి చదువుకునేలా కలెక్టర్ గా యువకులుగా వచ్చినారు మనం కూడా దయచేసి ఏదైనా ఇలా జ్యోతిబాబు వర్ధత ఒక ప్రతిజ్ఞ తీసుకోండి మనం ఏ పని చేస్తున్నాం మనం వ్యవసాయం చేస్తున్నామా వ్యాపారం చేస్తున్నామా ఉద్యోగం చేస్తున్నామా ఏమని చేస్తున్నా కరెక్ట్ గా మన పని ధర్మాన్ని నెరవేర్చే ప్రయత్నం జరగాలి ఆ విధంగా ఉండడానికి కొరకు ఇలా వారికి నివాళులు అర్పిస్తూ వారిని స్ఫూర్తిగా తీసుకొని తప్పకుండా వారిని స్ఫూర్తిగా తీసుకొని మనం అందరం కూడా ముందుకు నడవాలని కోరుతాను అన్నిట్ల చదువు జ్ఞానాన్ని చదువు కుటుంబ ప్రగతిని చదువు మొత్తం మన వ్యవస్థకు బాగుంటది చిన్న చిన్న పిల్లలకి గుండెపోటు వస్తున్నది చిన్న పిల్లలకి డ్యాన్స్ చేయాల్సి వస్తా ఉంది ఆరోగ్యం కాపాడుకోవాలి టైం తినాలి ఉప్పు కారం తక్కువ లేకపోతే పొల్యూషన్ ఇంటికాడ వట్టిగా పెడితే దొరికే మొక్క కళ్యాణకు మునుగాకు ఉసురుగా జామకాయ ఇవన్నీ పెట్టుకోవడానికి మనం రేపు ఎంతసేపు పోయి బయట పోయి అది కురుకురే కురుకురేపోతుంది లాలిపాపు అరే పిల్లలకు సంబంధించి ఒక ఉసిరిగా తినిపి జామకాయ తినిపి ఇవన్నీ చేసి ఇవన్నీ చెప్తే అరే కొత్తగా చెప్తున్నారు పిల్లలు అట్లా కాదు కానీ మార్పు రావాలి ఏడవక్కలు సంస్కరణ ఇలా ఆయన ఆలోచన చేయబోతుంటే ఇలా ఆయన దండేసి ఇలా పెట్టుకుందిరా ఈ విగ్రహాన్ని నెలకొల్పిన అందరి పెద్ద మనుషులకి గ్రామానికి సంబంధించిన వాళ్ళందరి పేరు పేరున అభినందనలు ఆలోచన ఇక్కడ ఏర్పాటు చేశారు వాళ్ళకి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు ఇలా తప్పకుండా వారి స్ఫూర్తిగా రోడ్డు మీద వారి ఆలోచన కూడా తీసుకొని పోవాలని కోరుతూ మరొక్కసారి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నా ఉంది ఆ కార్యక్రమం పోతా ఉన్నాం దయచేసి అందరికీ మరొకసారి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటాను Gracias.